రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా గురించి అయితే ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎన్ని ఎకరాల లోపు ఉన్నటువంటి అన్నదాతలకు రైతు భరోసా నిధులు జమ అవుతాయి, అదేవిధంగా ఎప్పుడు జమ అవుతాయి అనేటువంటి విషయాల మీద అయితే స్పష్టత వచ్చేసింది. అదేవిధంగా మీ ఊర్లోనైతే ఒక మీ సేవా సెంటర్ కూడా త్వరలోనే ఓపెన్ కానుంది. అది ఎవరు నడిపిస్తారు, ఎలా నడిపిస్తారు అనేటువంటి అంశం మీద కూడా ఒక స్పష్టతనైతే రావడం జరిగింది. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతల అకౌంట్లలో డైరెక్ట్గా 15,000 రూపాయలను అయితే జమ చేయనున్నట్లుగా సమాచారం. అయితే ఎందుకు 15,000 రూపాయలు ఇస్తుంది, అది ఎవరికి వస్తుంది అనేటువంటి పూర్తి వివరాలను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. గత ప్రభుత్వము అన్నదాతలకు పెట్టుబడి సాయంగా 5,000 రూపాయలను అయితే ప్రతి పసలకు అందించింది. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం అధికారంలోకి వస్తే 7,500 రూపాయలను ఎకరానికి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లను అయితే ప్రతి ఎకరాకు 7,500 రూపాయలు అయితే పడనున్నట్లుగా సమాచారం. అన్నదాతలు ఆందోళన చెందుతున్నటువంటి విషయం ఇంకొకటి ఏంటంటే, ఎన్ని ఎకరాల లోపు ఉన్నటువంటి అన్నదాతలకైతే రైతు భరోసా వస్తుందనేటువంటి విషయంలోనైతే భిన్నాభిప్రాయాలు అయితే వినిపించాయి. అంతకుముందు గత ప్రభుత్వం అయితే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా రైతు బంధునైతే వేయడం జరిగింది. ప్రస్తుతం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అలా కాకుండా సాగు చేసినటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని పకడ్బందీగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిపైన ఒక స్పష్టతనైతే రావడం జరిగింది. ఏంటి అంటే 7 ఎకరాల లోపు ఉన్నటువంటి అన్నదాతలకు మాత్రమే రైతు భరోసా నిధులు ఇవ్వనున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అదేవిధంగా మీకు 7 ఎకరాలు ఉండి అందులో మీరు 5 ఎకరాలు మాత్రమే సాగు చేస్తే మీకు ఆ 5 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా నిధులు అనేటువంటి జమ అవుతాయని స్పష్టం చేయడం జరిగింది. ఈ 7 ఎకరాల లోపు రైతు భరోసా నిధులైతే అక్టోబర్ 12 అంటే దసరా రోజున మధ్యాహ్నము 11 నుంచి 3 గంటల ప్రాంతంలో ఎప్పుడైనా కూడా అన్నదాతల అకౌంట్లో పడచ్చా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇందులో హైలైట్ ట్విస్ట్ ఏంటంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మనకు డిసెంబర్లో అయితే అధికారంలోకి రావడం జరిగింది. అప్పుడు యాసంగి సీజన్కి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు పెట్టుబడి సాయం ఇవ్వలేదు. సో ఏంటంటే అప్పటి పెట్టుబడి సాయము మరియు ఇప్పుడు వానాకాలం ఈ రెండు కలిపి అన్నదాతల అకౌంట్లలో 15,000 రూపాయలను అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయనున్నట్లుగా సమాచారం. అంటే గతంలో ఇవ్వనటువంటి రైతు భరోసా ఆ నిధులు మరియు ఇప్పుడు వానాకాలము ఇవ్వలేదు కదా, ఇవి రెండు కలిపి ఒకేసారి అన్నదాతల అకౌంట్లో వేయనున్నట్లుగా సమాచారం. రైతు భరోసా నిధుల కోసం అయితే రేషన్ కార్డును కూడా ప్రామాణికంగా తీసుకునేటువంటి అవకాశం ఉంది. అందుకోసం అని చెప్పేసి ప్రతి గ్రామంలోనైతే ఒక మీ సేవా సెంటర్ను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నట్లుగా సమాచారము. దీన్ని లోకల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలు మాత్రమే నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందుకోసం గాను 3 లక్షల రూపాయలనైతే మహిళలకైతే ఇవ్వనున్నట్లుగా సమాచారము. లోకల్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మీ సేవా సెంటర్ ద్వారానే మనం సాల్వ్ చేసుకోవాలి. గతంలో ఏమైనా అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు కానీ లేకపోతే మనకు పట్టా పాస్బుక్ కానీ అప్లై చేసుకోవాలంటే మన మండల్లో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాలకు వెళ్ళి రోజుల తరబడి తిరిగినా కూడా కాకపోయేది. అలా కాకుండా సులభతరం చేసేందుకు అన్నదాతలకు ప్రతి పథకం సులభతరం చేసేందుకు ప్రతి గ్రామ పంచాయతీలో కానీ దగ్గరలో ఉన్నటువంటి స్కూళ్ళలో కానీ ఒక మీ సేవా సెంటర్ను ఓపెన్ చేసి దాని ద్వారానే మీ సేవా సెంటర్ ద్వారానే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్ని పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించుతున్నట్టుగా సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you friends.